హలో హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మామిడికాయ పచ్చడి పెడుతున్నా నేను. చాలా లేట్గా పెడుతున్నాను. అందరూ పోయిన నెలే పెట్టారు, నేను ఈ నెలలో పెడుతున్నా. పోయిన నెలలో పెట్టడం కుదరలేదు, అందుకని ఈ నెలలో పెట్టా. నేను ఈ తెల్ల గులాబీ మామిడికాయలు తీసుకొచ్చా. మరి పుల్లగా లేవు, మామూలుగా ఉన్నాయి. కానీ పోయిన సంవత్సరం కూడా ఈ కాయ పెట్టాను నేను, తెల్ల గులాబీలే పెట్టా. నాకు ఈ టేస్ట్ నచ్చింది, అందుకనే మళ్ళీ తెచ్చుకున్నా నేను. ఇవి అక్కడే కట్ చేయించుకొచ్చా. ఇవి కేజీ 150 రూపాయలు అంట. 3 కేజీలు తెచ్చాను నేను. ఇక్కడ ఇంటికాడ క్లీన్ చేసుకోవాలి ఇప్పుడు. ఈ తడి తడిగా ఉంది కదా, కవర్లు వేసి ఇచ్చి జాడ తడిగా ఉంది. ఇలా ఈ తీసేసుకొని ఇలాంటి శుభ్రమైన కండవతోటి, అంటే ఉతికిన కండవతోటి శుభ్రం చేసుకొని కాసేపు ఒక పావు గంట గాలి కారనీయాలి ముక్కలు. ఎందుకంటే కవర్లు వేసుకొచ్చా కాబట్టి ఇలా తడి తడిగా ఉంది. చూడండి, తడి తడిగా ఉంది. నేను ఈ 3 కేజీలు మామిడికాయలకి దీంట్లోకి అర కేజీ ఎల్లిపాయలు, హాఫ్ కేజీ ఎల్లిపాయలు తెచ్చా. 50 గ్రాములు జీలకర్ర, 50 గ్రాములు ఆవాలు, 50 గ్రాములు మెంతులు, 1 కేజీ పల్లి నూనె ప్యాకెట్. అలాగే ఈ కారం ప్యాకెట్ తీసుకొచ్చా నేను. ఇది ఎంక్వైరీ చేశాను నేను. పోయినసారి గుంటూరు కారం 3 మ్యాంగో పీసెస్ ఉంటుంది కదా, ఆ కారం తీసుకొచ్చా. ఈసారి ఇది తీసుకొచ్చా, కరానీ కారం. ఇది కొంచెం ఘాటుగా ఉండిద్దంట, టేస్ట్ కూడా బాగుండిద్దంట, అందుకని ఇది తీసుకొచ్చా. ఇది ఒక హాఫ్ కేజీ. నేను ఈ సాల్ట్ వేస్తున్నా. అందరూ మామిడికాయ పచ్చడికి వేరే సాల్ట్ ఉంటుంది కదా, అది వేస్తారు. అది వేస్తే బాగుండదు, ఇది వేస్తేనే కొంచెం బాగుండిద్ది. ఇదంతా పట్టదులేండి, ఇది సగం పట్టిద్ది. ఇది తెచ్చా నేను. ఫస్ట్ నేను ఇవి క్లీన్ చేసుకోవాలి. ఇలాగా మంచి క్లాత్ తీసుకోండి, ఎందుకంటే మళ్ళీ ముక్కలు పాడైపోతాయి కాబట్టి ఇలా క్లీన్ చేసుకోవాలి. ఇలా తుడుచుకొని ఇలా ఒక గిన్నెలు వేసుకోవాలి మొత్తం.
ఇవి శుభ్రంగా క్లీన్ చేసుకుని పక్కా పెట్టుకున్నాం కదా, ఒక పావు గంట సేపు ఆరనిచ్చాం ముక్కల్ని. అయితే మనకి దీంట్లోకి నేను చెప్పిన కదా జీలకర్ర, మెంతులు, ఆవాలు ఉన్నాయి కదా, ఇవి దోరగా ఎంపుకొని ఇలా పొడి చేసుకున్నా. అన్నీ 50 గ్రాములు 50 గ్రాములు. అయితే ఈ జీలకర్ర అనేది కొంచెం ఉంచి తాలింపులోకి వేసిన, 50 గ్రాముల్లో సగము ఇలా పొడి చేసిన, సగం తాలింపులో వేసిన. ఇది మెంతి పొడి, ఇది ఆవాల పొడి. నేను అర కేజీ ఎల్లిపాయలు తెచ్చిన కదా, దాంట్లో సగం ఇలా దంచుకున్నా, ఒక్క చెక్కల ముద్దలో దంచుకున్నా, మిగతాదేమో తాలింపులో వేసిన. ఇది వేడిగా ఉంది నూనె, తర్వాత చూపిస్తా. ఫస్ట్ మనము ఈ ముక్కలు అనేది పెద్ద బేషన్లో వేసుకున్నా, ఎందుకంటే చెయ్యి బాగా తిరగాలి కాబట్టి దీంట్లో వేసుకుంటా. ఫస్ట్ పచ్చి నూనె అనేది కొంచెం పోసుకోవాలి ముక్కలకి. పోసుకొని ఇలా పచ్చి నూనె ముక్కలకి పట్టిస్తే ఉప్పు కారం బాగా ముక్కలకి బాగా అంటుకుండిద్ది. అందుకని ఇలా కొంచెం నూనె పోయాలి ఫస్ట్ స్టార్టింగ్ ముక్కలకి. కొంచెం పసుపు కొద్దిగా లైట్గా, ఇది మెంతి పొడి, సారీ మెంతి పొడి కాదు, ఆవాల పొడి. తర్వాత జీలకర్ర పొడి, తర్వాత మెంతి పొడి.
ఇవి దంచి పెట్టుకున్న ఎల్లిపాయ ముద్ద. ఇప్పుడు కారం వేసుకుందాం లాస్ట్ ఫైనల్గా. కారము గ్లాస్తో కొలుచుకుంటున్నాను నేను, ఎందుకంటే ఉప్పు కూడా మనం సరి సమానంగా వేయడానికి కారం కొలిచి పోసుకుంటే 2 గ్లాసులు కారం అయింది. చూద్దాం ఇంకెంత. 2 గ్లాసులున్నర అయింది కారం. 2 గ్లాసులున్నర కారం అయింది కదా. ఇప్పుడు ఉప్పు అంటే గ్లాసు బాగా వేస్తా. సరిపోతే మళ్ళీ వేసుకోవచ్చులే. గ్లాసు బాగా వేసా. ఉప్పు కరెక్ట్గా ఉండాలంటే ఇలా గ్లాస్ అనే కాదు, దేంతోనైనా ఇలా కొలుచుకో. ఏ గ్లాస్తోనైనా, గ్లాస్ అయినా ఏం లేదు, మీరు మన కేజీ డబ్బా అయినా ఏం లేదు, అట్లా ఉంటాయి కదా. ఒక పోనీ లోతు గిన్నె అయినా సరే కారము 3 వంతులు ఉంటే ఒక వంతు ఉప్పు ఉంటే కరెక్ట్గా ఉప్పు సరిపోయిద్ది. నేను ఇప్పుడు 2 గ్లాసులున్నర కారం పోసా కదా, ఒకటి బావు ఒక గ్లాస్ నిండా పోసి కొద్దిగా ఉప్పు వేసాను. నేను కేజీ నూనె ప్యాకెట్ తీసుకొచ్చా, పల్లి నూనె. అయితే హాఫ్ కేజీ ఏమో పచ్చి నూనె పోసి కలిపిన, హాఫ్ కేజీ ఏమో వేడి చేసి తాలింపు వేసాను. నేను ఒకసారి తాలింపు వేస్తున్నా. కొంతమంది 3 రోజులు కలిపి పక్క పెట్టి తర్వాత తాలింపు కలుపుతారు, కానీ నేను అట్లా కాదు, ఇప్పుడే కలిపేస్తున్నా.
నూనె వేడి చేసి ఎల్లిపాయలు, జీలకర్ర, ఇలా ఎండుమిరపకాయలు వేసి నూనె బాగా కాగనిచ్చిన తర్వాత ఎల్లిపాయలు, జీలకర్ర, ఇలా ఎండుమిరపకాయలు వేసాను. వేసిన తర్వాత ఇవి కొంచెం మగ్గిన తర్వాత తీసి చల్లారబెట్టాను నూనె. చూడండి, అయిపోయింది. మొత్తం కలిపేసా కదా. నేను ఇప్పుడు 1 కేజీ నూనె పోసిన. నూనె సరిపోకపోతే మళ్ళీ ఒకసారి ఇంకొక హాఫ్ కేజీ పోస్తా. నేను ఇంకొక హాఫ్ కేజీ పట్టిద్దేమో అనుకుంటున్నా. అంతే, మామిడికాయ పచ్చడి రెడీ అయిపోయింది. నేను దీంట్లోకి ఎత్తుకుంటున్నా మొత్తం. నా దగ్గర జాడీ లేదు, అందుకనే డబ్బాలో పెడుతున్నా. జాడీ కొనుక్కరాలే, చూద్దాం, ఇది కొంచెం కొంచెమే కదా అన్నట్టుగా డబ్బాలో పెడుతున్నా. 3 సంవత్సరాల నుంచి నేనే పెట్టుకుంటున్నా కాబట్టి ఈ డబ్బాలనే పెడుతున్నా. అంతకుముందు మా అమ్మ పెట్టి పంపించేది నాకు, ఇప్పుడు నేనే పెట్టుకుంటున్నా కాబట్టి జాడీలు కొనుక్కరాలి. చూద్దాం, వచ్చే సంవత్సరం ఎక్కువగా పెట్టినప్పుడు జాడీ తీసుకొస్తా. ఇప్పుడు డబ్బానే కదా అని డబ్బాలో వేస్తున్నా.
కొంచెం అంటుంది నాకు.
ఉంచుతా, తీస్తున్నావు కదా. కరెంటు పోయింది, ఉబ్బదీస్తుంది, చెమటలు పోస్తున్నాయి బాగా. వాన వచ్చేది లేదు, ఏం లేదు, కానీ కరెంటు మాత్రం తీసేస్తుండు. అయిపోయింది మామిడికాయ పచ్చడి. కూర లేనప్పుడు భలే ఇబ్బంది పడ్డాం అబ్బా ఈ నెలలో మేమైతే. కూరగాయలు ఏం లేనప్పుడు కోడిగుడ్లు తెచ్చుకోవడం, పిల్లలు ఎగ్ రైస్ చేసుకోవడం, మా ఆయన ఏమో ఆమ్లెట్లు వేసుకొని తినడం. నాకు కోడిగుడ్లు అంటే అసలు ఇష్టం ఉండదు. పచ్చళ్ళు తినాలంటే చాలా ఇబ్బంది అయింది. అందుకని ఉండాలి, పచ్చళ్ళు అనేది ఉండాలి కన్ఫామ్ ఇంట్లో ఎప్పటికైనా సరే అని పెట్టా. చూడండి ఇంత అయింది కదా, ఇంత కనపడుతుంది కదా, రేపటికి కిందికి జారిద్ది. నూనె తేలుతుందా తేలదా, ఇంకా హాఫ్ కేజీ పట్టిద్దా అనేది చూద్దాం. నూనె పట్టిద్దా పట్టదా అనేది చూద్దాం. ఇప్పుడు ఇది పక్కకు పెట్టేసి దీంట్లో ఏం చేస్తారో తెలుసు కదా అందరూ, అన్నం వేసుకొని వేడి వేడి అన్నం వేసుకొని కలుపుకొని తింటే సూపర్ ఉండిద్ది. అన్నం వేసి కలుపుతా, చూపిస్తా అది కూడా. చూడండి అన్నం, వేడి వేడి అన్నము కాలిపోతుంది, కరెంట్ ఏం లేదు. చూసారు కదా అన్నం, వేడి వేడి అన్నం, పైన ఇంకా కాలుతూనే ఉంది.
అవి కొంచెమే అది. కొంచెం అది.
ఇది ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో చూడాలి. పట్టు నీకే ఫస్ట్.
కొంచెం అది.
ఇది తిని చూడు. ఇది మావాడికి పెడుతున్నా, టేస్ట్ చెప్తాడు.
ఉప్పు సరిపోయిందా? కారం ఉందా? చేయమంటమంటుంది.
బాగుంది.
అవునా? నేను తిని చూసి చెప్తా. మా ఆవిడకి అర్థం కావట్లేదు, నేను తిని చూసి చెప్తా. కొంచెం సప్పగా ఉంది. సప్పగా ఎందుకుందంటే దీంట్లో అది లేదు, కారం లేదు కదా, చుట్టూ అదే ఉంది కదా, కొంచెం కారం ఉంది. ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు చూద్దాం. అటు నాకు చెమటలు కారిపోతున్నాయి. ఇప్పుడు ఎట్లుంది?
బాగుంది.
ఇప్పుడు సరిపోయింది. ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching. అంతే, ఫుల్ వీడియో చూసేయండి. Bye bye.